నలభై ఏడేళ్ల ఓ సామాన్యుడు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా రాజకీయాల్లో ఎదిగాడు. కార్పొరేటర్ స్థాయి నుంచి ఎంపీ స్థాయికి చేరుకున్నాడు. ఇప్పుడు ఏకంగా జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులయ్యాడు. అనేక మంది సీనియర్లను తోసిరాజని ఆ పదవిని దక్కించుకున్నాడు. ఆయనే bandi sanjay kumar. ఆయన పేరును ప్రకటించే వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బండి సంజయ్ నియమిస్తారని ఎవరూ ఊహించలేదు. లక్ష్మణ్, మురళీధర్ రావు, విద్యాసాగర్ రావు వంటి నాయకులు జాబితాలో ఉన్న ధర్మపురి అరవింద్, డీకే అరుణ లాంటి నేతలు లాబింగ్ చేసిన బండి సంజయ్నే కీలక పదవి వరించింది. ఇది ఎలా సాధ్యమైంది? బండి సంజయ్ ప్రత్యేకతలేంటిది? ఆయన జీవితం గురించి ఆసక్తికర వివరాలు. చిన్ననాటి నుండి స్వయం సేవక్గా అలవాటైన క్రమశిక్షణ, హిందూ ధర్మంపై విశ్వాసం, విద్యార్థి ఉద్యమాల్లో చురుకైన పాత్ర, కరీంనగర్ అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా, మున్సిపల్ కార్పొరేటర్గా అందించిన సేవలు, అవినీతికి దూరంగా ఉండడం, రాజకీయంగా విమర్శలు చేయడమే తప్ప అన్ని పార్టీల వారితోనూ వ్యక్తిగతంగానూ కలగొల్పుగా ఉండటం స్థూలంగా బండి సంజయ్ ప్రస్థానం ఇది. ఉమ్మడి కుటుంబం తనకు మరింత బలాన్నిచ్చిందని ఆయన గర్వంగా చెప్తారు. గతంలో ఒక టీవీ ప్రతినిధికి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన తన రాజకీయ జీవితానికి సంబంధించిన ఆసక్తికర వివరాలు వెల్లడించారు. బండి సంజయ్ కుమార్ది సామాన్య మధ్యతరగతి కుటుంబం. ఆయన తండ్రి బండి నర్సయ్య ప్రభుత్వ టీచర్గా పనిచేసేవారు. అయితే ఎక్కువ కాలం డిప్యూటేషన్ మీద జిల్లా పరిషత్లో విధులు నిర్వహించారు. పదవి విరమణ చేసిన తర్వాత కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవారు. ఇరవై ఐదేళ్ల కిందట ప్రమాదవశాత్తు ఇంటిపైన ట్యాంకు కూలి ఆయన మరణించారు. అమ్మ శకుంతల గృహిణి. బండి సంజయ్ తల్లిదండ్రులకు నలుగురు సంతానం, ఇద్దరు అన్నలు, ఒక అక్క. తర్వాత ఇంట్లో అందరికంటే చిన్నవాడైన బండి సంజయ్. బండి సంజయ్ కుటుంబం ఎక్కువ కాలం కరీంనగర్ కాపువాడలో నివసించేది. ఆ తర్వాత జ్యోతినగర్కు షిఫ్ట్ అయ్యారు. బండి సంజయ్ భార్య అపర్ణ ఎస్బీఐ ఉద్యోగినిగా పనిచేసేవారు. వీరికి ఇద్దరు కుమారులు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ సూరజ్ రథయాత్ర చేపట్టారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి చుట్టూ వచ్చిన ఆయన కరీంనగర్ యాత్రకు వచ్చారు. ఈ సందర్భంగా బండి సంజయ్ వేకోజామునే చౌరస్తాలో జెండాలు కడుతుంటే నాటి మెట్పల్లి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు చూసి చలించిపోయారు. మరుసటి రోజు రథయాత్ర సందర్భంగా జరిగిన సభలో అద్వానీకి గంట గంటకు టీ ఇప్పించే పనిగా అప్పగించారు. తర్వాత వెంకయ్యనాయుడు ద్వారా సిఫార్సు చేసి ఆయన్ని అద్వానీ రథయాత్ర వాహనానికి శ్రేణిగా ఇన్ఛార్జిగా నియమించారు. ఇది బండి సంజయ్ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పింది. బండి సంజయ్ తల్లిదండ్రులు కరీంనగర్ కాపువాడలో ఉన్నప్పుడు ఆయన్ని ఒకటో తరగతిలో సరస్వతి శిశు మందిర్లో చేర్పించారు. శిశు మందిర్ నుంచి ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఏర్పడింది. రోజు శాఖకు వెళ్ళేవారు. ఆర్ఎస్ఎస్లో ఘటన్ నాయక్గా, ముఖ్య శిక్షక్గా ప్రాథమిక విద్య స్థాయిలోనే పనిచేశారు. సరస్వతి శిశు మందిర్ ద్వారా తనకు విద్యతో పాటు క్రమశిక్షణ అలవడిందని ఆయన చెబుతారు. ఆయనకు నాయకత్వ లక్షణాలు ఆర్ఎస్ఎస్ నేర్పిందని, ఇప్పటికీ స్వయం సేవని అని చెప్పుకోవడానికి గర్వపడతానని బండి సంజయ్ ఓ సందర్భంలో చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో అద్వానీ రథయాత్ర నిలిచిపోవడంతో బండి సంజయ్ను ఢిల్లీ సెంట్రల్ ఆఫీసులో సహాయకుగా పంపించారు.
ఇది మరో మలుపు తిప్పింది. సెంట్రల్ ఆఫీస్లో ఉండే అద్వానికి వెంకయ్యనాయుడుకు సేవలు చేశారు. ఈ సమయంలో వారి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నానని బండి సంజయ్ చెబుతారు. హిందూ ధర్మాన్ని అనుసరించే బండి సంజయ్కి చిన్ననాటి నుండే తన నుదుటిపై కుంకుమ బొట్టు ధరించడం అలవాటు. అలా బొట్టు పెట్టుకోవడం వల్ల కొన్ని విద్యా సంస్థల్లో అనుమతి నిరాకరించారని ఆయన చెప్పారు. అలాగని తన పద్ధతి మార్చుకోలేదని ఆయన గర్వంగా చెప్తారు. రెండుసార్లు కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన బండి సంజయ్ భారీ మెజారిటీతో కరీంనగర్ ఎంపీగా గెలవడం రాజకీయ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. నిత్యం ప్రజలతో మమేకమవడం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహమే తన విజయానికి కారణమని ఆయన చెప్తారు. విద్యార్థి దశ నుంచి సినిమాలు బాగా చూసేవాన్నని బండి సంజయ్ చెప్పారు. ఖాళీ దొరికితే ఫ్రెండ్స్తో కలిసి సినిమాలు చూసేవాడినని ఆయన చెప్పారు. ప్రత్యేకంగా అభిమాన హీరోలంటూ ఎవరూ లేకపోయినా చిరంజీవి డ్యాన్స్, ఫైట్స్ అంటే ఇష్టం ఉండేదని ఆయన చెప్పారు. అయితే రాజకీయంగా బిజీ అయిపోవడం వల్ల గత ఐదారేళ్లుగా సినిమాలకు దూరం అయ్యానని ఆయన చెప్పారు. ఆహారం విషయంలో తనకు పెద్దగా పట్టింపులు లేవని, వెజ్ నాన్ వెజ్ అంటూ రెండు ఇష్టమేనని బండి సంజయ్ చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై మూడేళ్ల ప్రాయంలో బండి సంజయ్ కరీంనగర్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల సంవత్సరంలో మరోసారి బ్యాంక్ డైరెక్టర్గా ఎంపికయ్యారు. రెండు వేల ఐదులో బీజేపీ నుంచి తొలిసారిగా కౌన్సిలర్గా గెలిచారు. రెండు వేల పదిలో నలభై ఎనిమిదవ డివిజన్ మరోసారి కార్పొరేటర్గా భారీ మెజారిటీతో గెలిచారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్ స్థానం నుంచి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి టీఆర్ఎస్ సీనియర్ నేత బోయినపల్లి వినోద్ కుమార్ పై గెలుపొందారు. రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలందరికంటే ఎక్కువ మెజారిటీతో ఆయన గెలుపొందడం విశేషం. తన తండ్రి నర్సయ్య కూడా ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయని బండి సంజయ్ గతంలో తెలిపారు. దీంతో తనను అన్ని విధాల ప్రోత్సహించేవారని చెప్పారు. ఏబీవీపీ విద్యార్థి సంఘాల్లో ఉన్నప్పుడు విద్యార్థులు వారి తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చి కాలేజీ సమస్యలు చెబుతుండేవారు. ఆ సమయంలో నాన్న నన్ను గమనించేవారు. ఏబీవీపీ నాయకుడిగా గొడవల్లో పాల్గొన్నప్పుడు పోలీసులు ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్లినా ఆయన అడ్డు చెప్పేవారు కాదు. నన్ను పూర్తిగా స్థాయిలో ప్రోత్సహించారు. కానీ అనుకోకుండా చనిపోయారు. ఆయన నా ఎదుగుదలను చూడకుండానే వెళ్ళిపోయారనే బాధ ఇప్పటికీ వేధిస్తుంది అని బండి సంజయ్ తెలిపారు. మంత్రి గంగుల కమలాకర్ తాను రెండు వేల ఐదులో కౌన్సిలర్గా కలిసి పనిచేశామని బండి సంజయ్ తెలిపారు. ఆ సమయంలో వారి మధ్య కొంత సాన్నిహిత్యం ఉండేదని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో టీఆర్ఎస్ నుంచి గంగుల ఎమ్మెల్యే అయ్యారని, రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తామిద్దరం పరస్పరం పోటీ పడ్డామని ఆయన గుర్తు చేశారు. దీంతో రాజకీయంగా కొంత గ్యాప్ వచ్చిందని చెప్పారు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్తో జూనియర్ కాలేజీ స్థాయి నుంచే రాజకీయంగా వైరుధ్యం ఉండేదని బండి సంజయ్ తెలిపారు. ఆయన కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంస్థ ఎన్ఎస్యుఐలో ఉంటే తాను ఏబీవీపీలో కీలకంగా ఉండేవాడినని చెప్పారు. రాజకీయంగా వైరుధ్యంగా ఉన్నా వ్యక్తిగతంగా తమకు ఎలాంటి ద్వేషాలు లేవని చెప్తారు. ఆ ఇద్దరిని నేను అన్నలాగా గౌరవిస్తా, రాజకీయాలు ఎన్నికల వరకే అని నమ్ముతా అని బండి సంజయ్ అంటారు. ఇలాంటి వ్యక్తిత్వం ఇప్పుడు ఆయన్ని తెలంగాణలో బీజేపీకి పెద్దన్నగా నిలబెట్టిందేమో.